Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సీతాఫల్ మండిలో శ్రీ సాయివిద్యాలయ హై స్కూల్లో ప్రిన్సిపల్ వెంకటేష్ ఆధ్వర్యంలో tenth class topper merits awards ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివైఈఓ ముషీరాబాద్ మండల్ ఎస్ చిరంజీవి, శ్రీమతి డివైఐఓఎస్ స్వరూపారాణి, భారతీ జయలక్ష్మి, టి శ్రీనివాసరాజు, డాక్టర్ బి రమేష్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థి విద్యార్థులు నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముషీరాబాద్ మండల్లో శ్రీ సాయివిద్యాలయ స్కూల్ అన్నది ఒక స్కూలు. దానికి కరస్పాండెంట్గా వెంకటేష్ గారు ప్లస్ వాళ్ళ స్టాఫు అందరు కూడా ఆ స్కూల్ను విజయపదాలు నడపడానికి చాలా కృషి చేస్తున్నారు. నేను దాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకనంటే సమాజంలో అట్టడుగున్నటువంటి వాళ్ళకి విద్యను అభ్యసింపడం చేయడం అన్నది చాలా అవసరం. సో వాళ్ళని భావి భారత పౌరులుగా, వాళ్ళని సమాజంలో మంచి వ్యక్తులుగా జీవించడానికి విద్య ఎంతో సహకరిస్తుంది. కాబట్టి తక్కువ ఫీజుతోటి తక్కువ ఫీజుతోటి పిల్లలందరినీ పిల్లలందరికీ కూడా విద్యాబుద్ధులు చెప్పించడానికి ఆయన చాలా కృషి చేస్తున్నాడు. వాళ్ళ స్టాఫ్ కూడా ఒక్కొక్కరు స్పెషల్ టాలెంటెడ్ అన్నట్టు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వంతు కృషి చేసి పిల్లల్ని మంచిగా మోటివేట్ చేసి చాలామందికి అబవ్ నైన్ వచ్చేటట్టుగా చేసినారు. వాళ్ళ రిజల్ట్ నైంటీ సెవెన్ పర్సెంట్ ఉందంటే నైంటీ సెవెన్ పర్సెంట్ రావడం అన్నది అంత ఆషమాషి విషయం కాదు. దట్టు హైదరాబాద్లో ఎక్కడో అంటే వేరే విషయం, కానీ హైదరాబాద్లో నైంటీ సెవెన్ పర్సెంట్ వచ్చిందంటే మాత్రం వాళ్ళ టీచర్లది, వాళ్ళ స్టాఫ్, వాళ్ళ కరస్పాండెంట్ది ప్లస్ హెడ్ మాస్టర్ది చాలా కృషి ఉంది. అట్లనే వాళ్ళను అభినందిస్తూ అదేవిధంగా తల్లిదండ్రులు కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకనంటే ఇంతకుముందు అనుకున్నాం అనమాట, ఏంటంటే గుర్రాన్ని నీటి వరకు తీసుకుపోతాం కానీ తాగాలన్న కోరిక దాంట్లో లేకపోతే మనం ఎంత చేసినా కూడా ప్రయోజనం ఉండదు. అట్లనే పిల్లలకు కూడా చదవాలన్నటువంటి కోరిక వాళ్ళలో లేకపోతే టీచర్లు ఎంత కష్టపడ్డా కూడా ప్రయోజనం లేదు. కాబట్టి నేను తల్లి తల్లిదండ్రులను అభినందిస్తున్నాను, పిల్లల్ని కూడా అభినందిస్తున్నాను. ఎందుకనంటే వాళ్ళు నైంటీ సెవెన్ పర్సెంట్ తీసుకొచ్చిందంటే చాలా చాలా హర్షించదగ్గ విషయము. సో ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి అభివృద్ధిలోకి రావాలని, స్కూలు స్ట్రెంత్ విపరీతంగా పెరగాలని, అట్లనే వచ్చిన ప్రతి విద్యార్థి కూడా ప్రయోజకుడు కావాలని, వారి జీవితం శశ అంటే విజయవంతంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Thank.